హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను మోతీచూర్ లడ్డు తయారు చేయబోతున్నానండి. మరి ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మోతీచూర్ లడ్డుకు కావాల్సిన పదార్థాలండి. ముందుగా వచ్చేసి శనగపిండి, చక్కెర, నెయ్యి, ఫుడ్ కలర్, ఇలాచీ పౌడర్, బాదం పప్పు, నూనె, తగినన్ని నీళ్లు. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి నేను శనగపిండి ఈ కప్పుతోటి 1.5 కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి ఒక ఫుల్ కప్పు తీసుకొని తర్వాత సగం కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇదే కప్పుతోటి సేమ్ సేమ్ మెజర్మెంట్స్ అండి. 1.5 కప్పు శనగపిండి, 1.5 కప్పు చక్కెర. ఇప్పుడు మనం ఈ పిండి కలుపుకుందామండి. ఒక గిన్నెలో వేసేసుకోండి పిండి. పిండి ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలపండి. ఇప్పుడు 1.5 కప్పు తీసుకున్నాం కదా, 1.5 కప్పే నీళ్లు పడతాయి ఇందులో. మొత్తం ఒకటిసారి వేయకుండా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలపండి, ఎందుకంటే ఉండలు కడుతుంది కదా. ఉండలు లేకుండా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. 1.5 కప్పు నీళ్ళు పడినాయి నాకు. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొన్ని తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేయొద్దు. ఈ విధంగా రావాలి, ఉండలు లేకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోండి. సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కలిపి పెట్టుకున్నాం కదా ఈ పిండి, ఇందులో వేసేసుకుందాం. కొంచెం వేసుకొని చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో తెలుస్తుంది. ఓకే, కొద్ది కొద్దిగా వేసేసుకోండి ఈ విధంగా. మొత్తం ఒకటిసారి వేయకుండా కొంచెం కొంచెం వేసేసుకోండి.
డీప్ ఫ్రై చేసుకోవాలండి ఇదంతా. చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి ఇవి. మరొకసారి మళ్ళీ వేసుకోండి. మొత్తం పిండి ఇదే విధంగా వేసుకోవాలండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, అన్ని ఈ విధంగానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పాకం పట్టేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నేను 1.5 కప్పు చక్కెర తీసుకున్నాను కదా, అదే చక్కెర ఇందులో వేసేసుకోండి. ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకోండి. ఓకే, ఇప్పుడు చక్కెర వేసుకోండి. 1.5 కప్పు చక్కెర. 1.5 కప్పు వాటర్ వేసుకోండి. చక్కెర వేసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. కొంచెం ముదురు పాకం వచ్చేంత వరకు పాకం పట్టాలండి. అంతలోపు మనం ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవి చల్లగా అయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా మిక్సీ పట్టేసుకోవద్దు, కొంచెం బరకగా పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పట్టేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా పట్టేసుకోవాలి. ఇంకా మొత్తం ఇదే విధంగా పట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టేసుకోవాలండి. మొత్తం పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి పాకం ఎంతవరకు అయిందో చూద్దాం ఒకసారి. కొంచెం జిగురు పాకం వచ్చేంత వరకు పెట్టుకోండి. చేతులకి ఇట్లా అంటుకునేటట్టు ఉండాలి. ఇంకొంచెం కావాలి అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఇలాచి పొడి వేసుకుందామండి. ఫుడ్ కలర్ కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఓకే.
ఇంకొక 5 మినిట్స్ పెట్టండి. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వచ్చిందండి. ఈ విధంగా ఇట్లా జిడ్డుగా అంటుకునేటట్టు రావాలండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఇందులో వేసేసుకుందాం. మొత్తం వేసేసుకోండి ఇందులో. చిన్న మంట పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని కలుపుకోవాలండి. దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఇవి బాదం పప్పు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. కొంచెం మీడియం మంట పైన పెట్టేసుకోండి దగ్గర పడేంత వరకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దగ్గర పడుతూ వస్తుంది. ఇంకా దగ్గర పడేంత వరకు ఈ విధంగానే కలుపుతూ ఉడికించుకోండి. చూస్తున్నారు కదండి, దగ్గర పడింది. ఇప్పుడు వచ్చేసి చివరగా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు మనం లడ్లు కట్టేసుకుందాము. మీకు కావాల్సిన సైజులో కట్టేసుకోండి.
ఈ విధంగా రౌండ్గా కట్టేసుకోండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కట్టేసుకోవాలి, చల్లగా అయితే మరి విడిపోతాయి, కట్టుకోనికి రాదు. ఇంక అన్నీ ఇదే విధంగా కట్టేసుకోండి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో రుచికరమైన మోతీచూర్ లడ్డు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది, అంత టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నేను మోతీచూర్ లడ్డు ఏ విధంగా తయారు చేశానో. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. ఇంట్లోనే మంచిగా తయారు చేసుకొని తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.